Hi friends, welcome to my channel. Gundeninda gudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు మీనా అయితే కార్ తీసుకుని ఇంటికైతే బయలుదేరతారు. అప్పుడే ఇంటికి వచ్చిన రోహిణి అయితే, ఆంటీ మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకువచ్చాను. మా అత్తయ్య మావయ్య మలేషియాలో షాపింగ్ చేసి ఒక చీర తీసుకున్నారు, మీకు ఇమ్మని చెప్పారు అని చెప్పంగానే అప్పటి వరకు రోహిణి మీద కోపంగా ఉన్న ప్రభావతి ఒక్కసారిగా తన మొహంలో నవ్వైతే వచ్చేస్తుంది. ఏంటమ్మా చీర తీసుకొచ్చారా, అది నా కోసమా అని చెప్పంగానే, ఇదిగో ఆంటీ చీర అయితే చాలా బాగుంది, మీకైతే ఇంకా బాగుంటుంది అని చెప్పి చీర తీసి చూపిస్తుంది. అది చూసిన ప్రభావతి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. వెళ్ళాంటి కట్టుకుని రండి, మీకు చాలా బాగుంటుంది అని చెప్పంగానే, లేదమ్మా ఏ పండగలు వచ్చినప్పుడు నేను కట్టుకుంటాను అని చెప్పి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. లేదంటే ఒకసారి కట్టుకుని రండి అని చెప్పేసి రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. ఒకవేళ పండక్కి నేను మళ్ళీ ఇంకో చీర తీసుకువస్తాను అని చెప్పి ప్రభావతిని పంపిస్తుంది. ప్రభావతి ఆ చీర కట్టుకుని ఇక అద్దంలో తనని తాను చూసుకుని ఇక మురిసిపోతూ ఉంటుంది. ఇక అలాగే కిందకైతే వస్తూ ఉంటుంది. అప్పుడే ప్రభావతిని చూసిన సత్యం, మనోజ్, రోహిణి కూడా చాలా అందంగా ఉన్నారంటీ అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అవునమ్మా నిజమే, చాలా అందంగా ఉంది అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. సరేనమ్మా రోహిణి, ఏంటి కాస్త అలసిపోయినట్టున్నావు, సరే నీకోసం జ్యూస్ తీసుకువస్తాను, కూర్చో కూర్చో అని చెప్పేసి మర్యాద అయితే చేసేస్తూ ఉంటుంది. ఆంటీ వద్దులే ఆంటీ, నేను పార్లర్కి వెళ్ళే టైం అవుతుంది కదా అని చెప్తూ ఉన్నా కూడా వినిపించుకోకుండా ప్రభావతి అయితే ఫ్రిడ్జ్ డోర్ తీస్తూ ఉంటుంది. అప్పుడే మల్లెపూల వాసన తగిలి, బా ఎక్కడ చూసినా ఈ పువ్వులే, ఈ ఫ్రిడ్జ్ అసలు ఖాళీయే ఉంచనివ్వట్లేదు ఈ మీనా అని చెప్పంగానే వెంటనే మనోజ్ అయితే, అమ్మ మల్లెపూల వాసన అక్కడ కాదు ఇక్కడ, ఒక్కసారి వెనక్కి చూడు అని చెప్తూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక పక్కనే ఉన్న మీనాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఏంటే ఏంటి అన్ని పువ్వులు పెట్టుకున్నావు, ఏ పూల బొట్ట మొత్తం నీ తల్లోనే కనిపిస్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అవును అత్తయ్య, మా ఆయన నా కోసం చాలా ప్రేమగా కొనిచ్చాడు, కనీసం ఆ మాత్రం పెట్టుకోకపోతే ఫీల్ అవుతారు కదా అని చెప్పేసైతే మీనా అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వచ్చిన బాలు అయితే, ఒకసారి మీరందరూ బయటికి రండి, మీకు ఒక పెద్ద సర్ప్రైజ్ గిఫ్ట్ అని అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం కొంపలు ములిగినాయి అని మమ్మల్ని అందరినీ బయటికి రమ్మంటున్నావు అని చెప్పంగానే, ముందుగా నువ్వే రావాలి అమ్మా, నాన్న ఎటు వస్తాడు, నువ్వు కూడా రావాల్సిందే, నువ్వు రాకపోతే నిన్ను చెయ్య పట్టుకుని లాక్కునైనా సరే నేను బయటికి తీసుకువెళ్తాను అని చెప్పంగానే, ఆ పని మాత్రం చెయ్యొద్దురా అని చెప్పేసి ప్రభావతి అయితే బయటికి అయితే వెళ్తూ ఉంటుంది.
ఇక మీనా అయితే శృతి, రవి మీరు కూడా రండి అని చెప్పేసి వాళ్ళని కూడా పిలుస్తుంది. ఇక అందరూ కూడా బయటకైతే వెళ్తారు. బయటే ఉన్న కారును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కారు బాగుందా అని బాలు అయితే ప్రభావతిని అడుగుతాడు. ఆ బానే ఉందిలేరా, ఏంటి రెంట్కి తీసుకొచ్చావా లేకపోతే ఎవరిదైనా కొట్టుకొని తీసుకువచ్చావా అని చెప్పంగానే నాకంత కర్మ ఏం పట్టలేదమ్మా, ఇది నా కారే అని చెప్పంగానే నీకింత డబ్బులు ఎక్కడికి వచ్చినాయిరా అని అంటూ ఉంటుంది ప్రభావతి. నా కారని చెప్పాను కానీ నేను కొనుక్కున్నాను చెప్పలేదు కదా, ఈ కారు నా మీనా నా కోసం కొనిపెట్టింది అని చెప్పంగానే ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి కొత్త కారా, ఏంటి మీనా కొనిపెట్టిందా, అంత డబ్బు ఎలా వచ్చింది, అయినా ఈ కారు చూస్తుంటే కొత్త కారులాగే ఉంది, ఎంత ఉంటుందేంటి అని చెప్పంగానే బాలు అయితే ఎంతో కదమ్మా పది లక్షలు మాత్రమే అని చెప్పంగానే ఏంటి ఇది పూలమ్మి పది లక్షలు సంపాదించేసిందా అని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. పక్కనే ఉన్న సత్యం అయితే బాలు కారు కొనడం చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. వెంటనే మనోజ్ అయితే నువ్వు ఆగమ్మా, ప్రతిదానికి షాక్ అయిపోతూ ఉంటావు, అదేమీ కొత్త కారేమీ కాదు పాత కారే, మహా అయితే ఏ మూడు లక్షలు మూడున్నర లక్షలు ఉంటుంది, ఆ మాత్రం దానికి వీడు ఏం చెప్పినా కూడా నమ్మేస్తూ ఉంటావు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. మూడున్నర లక్షలా, అయినా అంత డబ్బు ఎలా వచ్చింది మీనాకి అని చెప్పంగానే ఏంది అత్తయ్య నేను కారు కొన్నానంటే మీరు నమ్మలేకపోతున్నారు కదా, అదే ఆర్డర్ ఇచ్చిన డబ్బులన్నీ పెట్టేసి నేను కారు కొన్నాను ఈఎంఐ మీద అని చెప్పి ఒక్కసారిగా షాక్ ఇస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న శృతి అయితే చాలా గ్రేట్ మీనా, నువ్వు పూలమ్మి కారు కొనిచ్చావంటే మామూలు గ్రేట్ కాదు. అయినా నేను మీనాకి ఎప్పుడో సలహా ఇచ్చాను, నీ దగ్గర డబ్బులుంటే బంగారం కొనుక్కోమని చెప్పి, కానీ మీనా మాత్రం బాలుకి కారు కొనింది. అత్తయ్య మీరు ఈసారి మీనాని డబ్బుల విషయంలో ఆ మాట ఈ మాట అనడానికి అస్సలు వీల్లేదు అని చెప్పంగానే మీనా అయితే నేను డబ్బులు అప్పు తీసుకుంటుంటే నన్నేదో దొంగతనం చేసిన దానిలాగా, నేనేదో పాపాలు చేసేసిన దానిలాగా నన్ను అన్ని మాటలు మాట్లాడారు కదా అత్తయ్య, నేను డబ్బులు అప్పు తీసుకుంది ఈయనకి కారు కొనివ్వాలనే చెప్పేసి అని అంటూ ఉంటుంది. ఇక రోహిణి అయితే మీనా ఇప్పుడు కారు కొనిచ్చింది, ఇప్పుడు అందరూ కూడా నా మీద పడిపోతారు, ముఖ్యంగా మా అత్తయ్య నువ్వేం కొనిస్తావు అని నన్ను అడుగుతుంది, ఇప్పుడు వీళ్ళకి ఏం సమాధానం చెప్పాలో ఏంటో అని ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇంతలో బాలు అయితే పూలమ్మిన మా భార్యే కారు కొనిచ్చిందంటే ఇక మలేషియా నుండి వచ్చిన మీ పార్లర్ కోడలు ఇంకెన్ని కొనివ్వాలో ఏంటో అని చెప్పేసి ప్రభావతి దగ్గర అయితే అంటూ ఉంటాడు. ప్రభావతి ఒక్కసారిగా రోహిణి వంక అయితే చూస్తుంది. రోహిణి ఇక ఏం సమాధానం చెప్పాలా అని చెప్పేసి తలదించుకుని ఉండిపోతుంది.
ఇక బాలువైతే ఇదే ట్విస్ట్ ఏంటి, ఇంకొక ట్విస్ట్ కూడా ఉంది, అందరూ ఒకసారి నా వెనకాలే రండి అని చెప్పేసి కారు వెనక్కైతే తీసుకువెళ్తాడు. ఏంట్రా మళ్ళీ ఏంటి మళ్ళీ ఏం చూపించాలని తీసుకొచ్చావు అని ప్రభావతి చిరాకు పడిపోతూ ఉంటుంది. నువ్వు చిరాకు పడొద్దమ్మా, ముఖ్యంగా నీకే చూపించాలి ఇది అని చెప్పేసి, ఇదిగో నా భార్య పేరు నా పేరు కూడా నేను కారు మీద చాలా అందంగా రాసుకున్నాను చూడండి అని చెప్తుంగానే ఇక వెంటనే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. వామ్మో, ఒక్క కారు కొనిచ్చి ఇది ఎన్ని మార్కులు కొట్టేసిందో, ఇక బాలుగాడేముంది కొంగు పట్టుకుని చుట్టూ తిరుగుతూనే ఉంటాడు అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. సత్యమైతే చాలా బాగుంది బాలు, మీనా మీద నీకున్న ప్రేమని ఈ విధంగా అన్నా బయట చూపిస్తున్నావు. అయినా నీకు ఇలాంటివన్నీ ఇష్టం లేకపోయినా సరే మీనా కోసం వేయించుకున్నావంటే నీలో చాలా మార్పు వచ్చిందిరా బాలు అని చెప్పంగానే, భార్య కోసమైనా మారాలి కదా, జంతువులా ఉన్న నన్ను మనుషులా మార్చింది మీనా, అందుకే మీనా అంటే నాకు చాలా ప్రేమ అని చెప్పి మీనాని ఒక్కసారిగా హత్తుకోపోతూ ఉంటాడు. వెంటనే ప్రభావతి అయ్యయ్యో అయ్యయ్యో ఆపండి ఆపండి అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే బాలు అయితే వెనక్కైతే వచ్చేస్తాడు. రే ఇది గదనుకుంటున్నావా, రోడ్డు మీద ఉన్నాం మనం, ఆ విషయం మర్చిపోకు అని చెప్పేస్తూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇదంతా చూసిన రోహిణి శృతి అయితే సిగ్గుపడిపోతూ ఉంటారు. రోహిణి చాలా బాగుంది మీనా, నువ్వు చాలా మంచి పని చేశావు అని చెప్పేసి మీనాని పొగుడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన శృతి కూడా, మీ పేర్లైతే సూపర్ ఉన్నాయి మీనా, అలాగా బాలు పేరు పక్కన నీ పేరుంటే చాలా అందంగా కనిపిస్తుంది, ఎంతైనా కారు గిఫ్ట్గా ఇచ్చావు కదా, ఆ మాత్రం నీ పేరేయకపోతే ఏం బాగుంటుంది చెప్పు అని చెప్పేసి అయితే శృతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే అటువైపు నుంచి వెళ్తున్న పూల కొనుక్కునే ఒక వ్యక్తి అయితే అక్కడికి వస్తుంది. ఇదంతా చూసి, ఏంటమ్మా మీనా, ఏంటి మీ ఇంట్లో పండగ వాతావరణం నెలకొందేంటి, ఎవరైనా చుట్టాలు వచ్చారా ఏంటి అని చెప్తుంది. లేదమ్మా, మేము కారు కొనుక్కున్నాము, నా మా ఆయనకి నేను కారు కొని గిఫ్ట్గా ఇచ్చాను అని చెప్తుంది. నువ్వు చాలా మంచిదానివమ్మా మీనా, ఏ భార్య అయినా భర్తకి గిఫ్ట్ ఇచ్చిందంటే మాటలా ఏంటి, తన దగ్గర డబ్బులుంటే తన కోసం ఖర్చు పెట్టుకోవాలని చూస్తుంది, కానీ నువ్వు ఏ స్వలాభం లేకుండా కారు కొనిచ్చావా నీ భర్తకి, అయినా ఎంత డబ్బు ఒకసారిగా సంపాదించావంటే అదంతా కూడా మీ అత్తగారు చలవే, ఎందుకంటే ఆవిడ పేరు పెట్టుకున్న నీ పూలకొట్టు లాభం బాగా వస్తుంది, ఇక మీదట మీరు ఏ వ్యాపారాలు చేసినా ఆవిడ పేరే పెట్టుకోండమ్మా అని చెప్పి సలహా ఇచ్చి అక్కడికైతే వెళ్ళిపోతుంది. ఇక అవునండి, అత్తయ్య గారి పేరు పెట్టుకోవడం వల్లే మనకు ఇంత మంచి జరుగుతుంది, అత్తయ్య గారి చెయ్యి చాలా మంచిది అని పొగిడేస్తూ ఉంటుంది మీనా. అప్పటి వరకు కాస్త కోపంగా ఉన్న ప్రభావతి కాస్త కూలైపోతూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న రోహిణి అయితే, చూసావు కదా నా పేరు మహత్యం అలాగుంటుంది, నువ్వేమో బోర్డు తీసి పక్కన పడేసావు, మీనా ఏమో చిన్న పూల కొట్టు కూడా నా పేరు పెట్టుకుని చూసావా అందరి ప్రశంసలు ఎలా పొందుతుందో, కనీసం మరి తీసేసిన బోర్డును మళ్ళీ పెట్టుకో, నీకు వ్యాపారంలో బాగా కలిసి వచ్చేస్తుంది అని చెప్తూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక సాయంత్రం అయితే అయిపోతుంది. అప్పుడే మీనా బాలు కోసం టిఫిన్ అయితే చేసి తీసుకొస్తూ ఉంటుంది. ఇంతలో మౌనిక అయితే బాలుకి ఫోన్ చేస్తుంది. ఏంటన్నయ్య ఎలాగున్నావు అని అడుగుతూ ఉంటుంది. నేను చాలా బాగున్నానమ్మా, నువ్వు పదే పదే గుర్తొస్తున్నావు, అంతా బాగానే ఉంది కదా, సంజయ్ నిన్ను బాగానే చూసుకుంటున్నాడు కదా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అంతా బాగానే ఉందన్నయ్య, ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు, ఏదో నీ మీద కోపం వల్ల నువ్వు ఎదురుగా కనబడినప్పుడు ఏవో చిన్న చిన్న కోప్పడతారే తప్ప నా మీద నేనంటే చాలా ప్రాణం ఆయనకి అని చెప్తూ ఉంటుంది. సరేనమ్మా నువ్వు బాగున్నావు, అంతకు మించిన సంతోషం నాకేముంటుంది అని చెప్పంగానే వెంటనే మౌనిక అయితే, ఏంటన్నయ్య శివకి నీకు ఏదో గొడవైందంట కదా, దానివల్ల వదిన చాలా బాధపడుతుంది, ఎందుకు శివ కూడా చాలా మంచోడు కదా అని చెప్పంగానే, లేదమ్మా వాడి ప్రవర్తన ఈ మధ్యనే బాగోటం లేదు, వాడు చాలా మారిపోయాడు, కానీ అది ఎవరికీ అర్థం కావట్లేదు, ఇంకా చిన్న పిల్లలాగే చూస్తున్నారు అని చెప్పబోతూ ఉంటాడు. ఇంతలో మీనా వెనకాల నుండి ఇదంతా కూడా వింటూ ఉంటుంది. ఇంకా ఆ గొడవ వదిలేసే అని చెప్పంగానే, లేదన్నయ్య శివ వల్ల మీ ఇద్దరు మధ్యన గొడవలు రావడం నాకేమీ నచ్చలేదు, చాలా వదిన చెప్పంగానే చాలా బాధ కలిగింది, అవన్నీ వదిలేసి వదిన నువ్వు సంతోషంగా ఉండండి అన్నయ్య అని చెప్తూ ఉంటుంది మౌనిక అయితే. సరేనమ్మా నీకు ఒక విషయం చెప్పాలి, అదేంటంటే మీ వదిన నా కోసం కారు కొనిపెట్టింది, పూల ఆర్డర్ వచ్చింది కదా, ఆ పూల ఆర్డర్ డబ్బులతోనే నాకు కారు కొనిచ్చింది అని చెప్పంగానే మౌనిక అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. పోనీలే అన్నయ్య, ఇన్నాళ్ళు నువ్వు ఆటో నడపడం వదినకి మాత్రం ఏం ఇష్టం లేదు, వదినకే కాదు నాకు కూడా ఏం నచ్చలేదు, కారు తోలేవాడివి ఆటో తోలుతూ ఉంటే ఎలా నచ్చుతుంది చెప్పు, ఇప్పుడైనా నువ్వు కారు తోలుకుని దర్జాగా నడుపుతూ ఉంటావు, కానీ ఆ వచ్చిన డబ్బులు ఈఎంఐ కడుతూ వదినకి పూల కొట్టు వృద్ధి చెయ్యి, ఎందుకంటే ఆర్డర్ల మీద ఆర్డర్లు వస్తే పూల కొట్టు కూడా బాగా నడుస్తుంది కదా అన్నయ్య చెప్పంగానే, అవునమ్మా నేను అదే అనుకుంటున్నాను, వచ్చిన డబ్బులతో పెద్ద పూల కొట్టు పెద్ద పూల షాపే ఓపెన్ చేపిస్తాను మీ వదినతో అని అంటూ ఉంటాడు. కానీ మీ వదినైతే చాలా మంచిదమ్మా, ఎందుకంటే నాలో నా మూర్ఖుణ్ణి బయటకు నెట్టేసి నాలో మంచితనాన్ని నింపింది. కనీసం నాతో ఒక్క నెల కూడా ఎవ్వరు ఉండలేరు. అలాంటిది నేను ఎన్ని మాటలు అంటున్నా, నా ప్రవర్తన ఎలా ఉన్నా కూడా ప్రతిదీ సర్దుకుపోయి నన్ను మనిషిలా మార్చేసింది మీ వదిన. ఇప్పుడు మీ వదిన లేకపోతే నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. చిన్నప్పుడే నా తల్లి నన్ను దూరం పెట్టేసింది. కానీ మీ వదిన మాత్రం ఎన్ని కష్టాలొచ్చినా ఎన్ని నష్టాలొచ్చినా కూడా నన్ను విడిచిపెట్టకుండా నా చుట్టే తిరుగుతూ నా ఆలన పాలన అన్నీ కూడా చూస్తుంది. నా మనసులో ఏముందో నాకన్నా ముందు తనే తెలుసుకుంటుంది అని చెప్పంగానే, అవునన్నయ్య నువ్వు చాలా అదృష్టవంతుడివి అని చెప్పొచ్చు. ఒక విషయం చెప్పన మౌనిక, భర్త ఎంత చెడ్డవాడైనా తన మాటలతో తన ప్రవర్తనతో మార్చుకునేదే భార్య. అంతేగాని ముందుగానే నన్ను వదిలిపెట్టేసుంటే ఈ పాటకి నా జీవితం ఏమైపోతుందో. మీ వదిన మంచిది కాబట్టి కాపురాన్ని విడిపోకుండా చాలా చక్కగా చేసుకుంటుంది అని చెప్తూ ఉంటాడు బాలు అయితే. ఇక సరే అన్నయ్య, ఇక నేను భోజనం చేసే టైం అయిపోయింది, ఆయన కూడా వచ్చేస్తారు. ఇలా ఫోన్ మాట్లాడుతూ ఉంటే మళ్ళీ ఆయన్ని మర్చిపోతాను, మళ్ళీ వెళ్ళి నిద్రపోతారు అని చెప్పేసి అయితే మౌనిక అంటుంది. సరేనమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంతలో ఇదంతా విన్న మీనా అయితే కళ్ళమ్మట నీళ్ళు తెచ్చుకుంటుంది. వెంటనే బాలు దగ్గరికి వచ్చి ఒక్కసారిగా గట్టిగా హత్తుకుంటుంది. బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే మీనా వైపు చూస్తూ ఉంటాడు. కానీ మీనా కళ్ళల్లో నీళ్లు చూసి, ఏంటి మీనా ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి, ఇది బాధ కాదు, ఆనంద బాష్పాలు. మీరు నన్ను ఇంతలా అర్థం చేసుకుంటారని అస్సలు అనుకోలేదు, చాలా సంతోషంగా ఉందండి అని చెప్తూ ఉంటుంది మీనా అయితే. ఇక ఉదయమే బాలు అయితే కారైతే కస్టమర్ల దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక గుణ అయితే ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో గుణ మనిషి పరుగు పరుగున వచ్చి ఆవేశపడిపోతూ ఉంటాడు. ఏంట్రా ఏమైందిరా, ఏంటి ఎంత ఆవేశపడిపోతున్నావు, ఏ నిదానంగానే రావచ్చు కదా అని అంటూ ఉంటాడు గుణ అయితే. ఇది నిదానంగా చెప్పాల్సిన మ్యాటర్ కాదు, నీకు ఎప్పుడు చెప్తే నా ఒంట్లో భారం ఎప్పుడు తగ్గిపోతుందా అని అనుకుంటున్నాను. అదే ఆ బాలుగాడున్నాడు కదా, వాడికి వాళ్ళ భార్య కారు కొనిచ్చింది, ఇక వాడు ఇక మీదట కారు వేసుకుని తిరుగుతూ ఉంటాడు అని చెప్పంగానే గుణ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంట్రా నువ్వు చెప్తున్నది నిజమేనా అని చెప్పంగానే, అవును నిజమే, గుడి దగ్గర పూజ చేయించి ఇవాళ నుంచి కారు స్టార్ట్ చేశాడు. ఇక మీదట ఆ యూనియన్ వాళ్ళందరికీ కూడా కొమ్ములు వచ్చేస్తాయి. ఇక నీ దగ్గర డబ్బులు తీసుకోవడం కూడా మానేయవచ్చు, నువ్వంటే ముందు భయం పోతుంది అని చెప్పంగానే, భయం ఏం పోదులేరా, ఆ కారుని ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు, ఆ కారుని ఆ బాలుగాన్ని లేకుండా చెయ్యాలి అని చెప్పేసి తన ప్లాన్ అంతా కూడా తన మనుషులకైతే వివరిస్తూ ఉంటాడు. ఇక బాలు ఉదయాన్నే కస్టమర్ని ఎక్కించుకుని ఒక చోట వదిలిపెట్టాలని వెళ్తూ ఉంటాడు. ఇంతలో కస్టమర్ అయితే ఒక చోట దిగేస్తాడు. ఇంతలో అనుకోకుండా ఒక చోట యాక్సిడెంట్ అయ్యిందని చెప్పేసి, అదే ఒక అతనికి బాలేదు, కళ్ళు తిరిగి పడిపోయాడు అని చెప్పేసి ఒక అతను వచ్చి బాలుని పిలుస్తూ ఉంటాడు. ఏమైందన్నా, ఏంటి అక్కడ ఏమైనా యాక్సిడెంటా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. లేదన్నా, ఎవరో కళ్ళు తిరిగి పడిపోయారు, లోపలికి తీసుకువెళ్ళాలంటే నా ఒక్కడి వల్ల కావట్లేదు, నువ్వు కాస్త హెల్ప్ చెయ్యన్నా అని చెప్పంగానే బాలు ఆపదలో ఉన్నవారికి వెంటనే సాయం చేస్తాడు కాబట్టి వెంటనే ఏమీ ఆలోచించకుండా కారు డోర్స్ కూడా లాక్ వేయకుండా వెళ్ళిపోతాడు. ఇక అక్కడ ఉన్న ఒక పెద్ద ఆయన్ని ఇద్దరూ కలిసి లోపలికి తీసుకువెళ్ళి కూర్చోబెడతారు. ఇంతలో గుణ మనుషులు లోపలికి వచ్చైతే ఇక బ్రేక్ అయితే ఫెయిల్ చేసేసి వెళ్ళిపోతారు. ఇక ముసలతన్ని వెంటనే ఒక వాటర్ బాటిల్ తీసుకువచ్చి అతని మొహం మీద చల్లి స్పృహ తెప్పించి వెంటనే వాటర్ బాటిల్లో నీళ్లు తాగమని చెప్పేసి బాలు అయితే పట్టిస్తాడు. వెంటనే ఆ పెద్దాయన బాలుని చేతులు పట్టుకుని, చాలా మంచోడువయ్యా, ఇక నువ్వు కాపాడకపోయుంటే నా ప్రాణాలే పోయుండేవి, నువ్వు చేసిన సాయం నేను మర్చిపోలేను, నా కుటుంబానికి నేనే పెద్ద దిక్కు అని చెప్పంగానే, అదేంటి తాత అలా మాట్లాడతావు, అలా మాట్లాడొద్దు, నేను నీ మనవడిలాంటోని అనుకోవచ్చు కదా. సరే తాత, నాకు కస్టమర్ వెయిట్ చేస్తూ ఉంటాడు, నేను వెళ్ళాలి అని చెప్పేసి బాలు అయితే వెళ్తాడు. ఇక బాలు కార్ తీసి స్లోగానే నడుపుతూ ఉంటాడు. ఎందుకంటే మీనా ఇచ్చిన కారు ఎక్కడైనా గీత పన్నా తను తట్టుకోలేడు కాబట్టి. ఇక అలా వెళ్తూ ఉండు ఒక చోట అయితే బ్రేక్ వేయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ బ్రేక్ అయితే ఫెయిల్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే బాలుకి ఏం చెయ్యాలా అని అర్థం కాదు. కార్ అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో రాజేష్కి ఫోన్ చేస్తాడు. అరే నా కారులో బ్రేక్ ఫెయిల్ అయిపోయిందిరా, అసలు బ్రేక్ పడట్లేదు అని చెప్పంగానే, అదేంట్రా ఉదయాన్నే వెళ్ళినప్పుడు బాగానే ఉంది కదా అని చెప్తూ ఉంటాడు. లేదురా, ముందు అర్జెంటుగా నువ్వేదో ఒకటి చెయ్యి, అదంతా మనం తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పేసి బాలు అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఇక రాజేష్ తన యూనియన్ వాళ్ళందరికీ కూడా ఫోన్ చేస్తాడు. ఇలాగా బ్రేక్ ఫెయిల్ అయ్యింది, మనమే ఏదో ఒకటి చేసి ఆపాలి అని చెప్పేసి ఇక వెంటనే బాలుకి ఫోన్ చేసి, రే నువ్వు ఆ ఖాళీ స్థలంలోకి వచ్చేసేయి, ఎవరికి ఏ హాని జరగదు అని చెప్పేసి ఒక ప్లేస్ అయితే చెప్తాడు. బాలు కార్ చిన్నగా తను డ్రైవ్ చేస్తూ చిన్నగా తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక యూనియన్ వాళ్ళందరూ కూడా ఆ ఖాళీ స్థలంలో కార్లు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అన్నీ కూడా అడ్డంగా అడ్డంగా పెట్టేస్తారు. కానీ బాలుకి అది మాత్రం అస్సలు నచ్చదు. చివరగా బాలు చిన్నగా ఏదో విధంగా దాన్ని కంట్రోల్ చేయాలి అనుకుంటూ ఒక చెట్టుకి వెళ్ళి గుద్దేస్తాడు. సీటు బెల్ట్ పెట్టుకోవడం వల్ల బాలుకి ఎలాంటి ప్రమాదం జరగదు. బయటకు వచ్చి చూసేసరికి ఇక మీనా కొనిచ్చిన కారుకి కాస్త డ్యామేజ్ అయితే అయిపోతూ ఉంటుంది. ఇక అదంతా చూసిన బాలు అయితే చాలా బాధపడిపోతూ ఉంటాడు. దగ్గరికి వచ్చిన రాజేష్ అయితే, ఏం కాలేదు లేరా, ప్రాణానికి ఏ ప్రమాదం కాలేదు కదా, ఏదో చిన్న డ్యామేజ్ జరిగిందంతే, ఇంకా ఏ దేవుడో మన అదృష్టం బాగుంది, లేకపోతే చెట్టును గుద్దిన తర్వాత కారు మొత్తం స్మాష్ అయిపోతుంది, కానీ పెద్ద డ్యామేజ్ ఏం జరగలేదంటే కారు చాలా గట్టిగా ఉంది అని చెప్తూ ఉంటారు రాజేష్ అయితే. కార్ని నేను బాగు చేయించుకొస్తాను, నువ్వు ఎలాంటి బాధ పడొద్దు, మీనా కొనిచ్చిన కారు రేపు ఉదయం మీనా చూసేసరికి అంతా సరిగ్గా ఉంటుంది అని చెప్పి బాలునైతే అక్కడ నుండి పంపిస్తాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.